జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
విష్ణో విష్ణో విష్ణోశ్చ ప్రేష్ఠో విష్ణోస్యూనతి విష్ణోర్ధ్రువమతి వైష్ణవమతి విష్ణవేత్వా తదస్య ప్రజమభిబాధో అస్య నరో
బోలో రామచంద్ర భగవాన్ సీతా మహాలక్ష్మి की, లక్ష్మణ స్వామి की, రామ భక్త హనుమాన్ की, భక్త రామదాస మహారాజ్
బంధుని పదే పరమః ప్రదవిష్ణుస్తవదే మృగోనమేమస్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భువనాని విశ్వా పరో మనుజేతసవ్యన్ సహ వీర్యం కరవావహై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అర్ఘ్యం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, దర్శయామి, ఫలనైవేద్యం సమర్పయామి. ఓం ఓం ఓం. సీతారామచంద్రస్వామినే నమః. సకలౌషధరసేనామి సిద్ధ్యామి. ఓం తత్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వయుగాదశే.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ
తిరగమని చెప్తే ఆయనకే డబ్బులు వస్తాయా? అబద్ధం చెప్తారా ఆయన ఏమన్నా కదా? ఆ మహర్షికి ఏమీ ప్రయోజనం ఏమీ లేదు. కానీ ఒక కొండ చాలా గొప్ప కొండ అయినప్పుడు ఆ కొండ చుట్టూ కనుక తిరగడం నేర్చుకుంటే రెండు రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, మానసికంగా ఆధ్యాత్మికంగా ఆ దేవుడు. రెండవది, చక్కగా వాకింగ్ అవుతుంది కదా. ఎక్కడెక్కడో తిరగడం కంటే దేవుడి చుట్టూ తిరిగితే స్వామి కార్యం స్వకార్యం రెండు పూర్తవుతాయి కదా. అందుకని ఆ మూర్తి చుట్టూ తిరగడం అన్నారు కదా. గోప్రదక్షిణం అంటే గోవు చుట్టూ తిరగడం. ఒక గోవు చుట్టూ తిరగడం కంటే గోశాల చుట్టూ తిరిగితే చాలా గోవులు ఉంటాయి కదా. అలాగే ఒక దేవాలయంలో మూర్తి ఒక దేవుడే ఉండడు, మూలమూర్తి. చుట్టూ చాలా మంది దేవుళ్ళు, చాలా మంది మూర్తులు, చాలా మంది దేవతానుగ్రహాలు ఉంటాయి. కాబట్టి మూర్తి ప్రదక్షిణం కంటే ధామ ప్రదక్షిణము అంటారు. ధామ ప్రదక్షిణం అంటే ఆలయ ప్రదక్షిణ గొప్పది. ఆలయ ప్రదక్షిణ గొప్పదైతే మనకి ఆగమంలో కానీ ఇతర దివ్య ప్రబంధములలో కానీ మహర్షులు, యోగులు, మహానుభావులంతా కూడా దేవుడు ఏ కొండ మీద ఉంటాడో లేదా ఏ వనంలో ఉంటాడో ఆ కొండ మీద ఏదో ఒక చెట్టునో, ఒక పుట్టనో, ఒక బండనో, ఒక నిర్మాణాన్నో ఆశ్రయించి మహానుభావులంతా ఉంటారు. కాబట్టి ఆ దేవుడు ఉండే చోటు కంటే దేవుడు ఉండే దేవాలయం చాలా గొప్ప ప్రదక్షిణము. ఆ దేవాలయం ఉన్నటువంటి గిరి ఏదైతే ఉంటుందో, గిరి అంటే కొండ, బ్రహ్మాండమైన పెద్ద కొండ ఉండక్కర్లా. దేవుడు ఎత్తుగా ఉన్న ప్రాంతం ఏదైనా అది గిరిగానే పిలువబడుతుంది. ఇది చాలా చోట్ల ఏదో క్షేత్రం అండి, అది ఫలానా భద్రాచలం అండి అన్నారు అనుకోండి. భద్రాచలం ఏం కొండ కనిపిస్తుంది కనుక? ఒకప్పుడు కొండ ఉండేది, కొండ చుట్టూ మనం తిరిగేటప్పుడు కొండ దిగిపోయింది కదా. కాబట్టి కొండ దేవుడు ఎంత ఎత్తులో ఉంటే ఆ ఎత్తు భాగమంతా కొండగానే పరిగణించబడుతుంది. అందువల్ల ఆ గిరికి ప్రదక్షిణం చేస్తే గనక మహానుభావులకి, యోగులకు, మహర్షులకు, దేవతలకు, ఆ రాముడి చుట్టూనో ఆ దేవుడి చుట్టూనో ఉండేటువంటి దేవతామూర్తులందరికీ ప్రదక్షిణం చేసినట్టు అవుతుంది అని బ్రహ్మపురాణంలో ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని చెప్తూ వ్యాస మహర్షి ఎస్తు ప్రదక్షిణం కుర్యాత్, ఎవరైతే భద్రాచలంలో ఈ భద్రాచలానికి గిరి ప్రదక్షిణాన్ని ఆచరిస్తారో భూప్రదక్షిణత పుణ్యం ప్రాప్నోతి, భూమి చుట్టూ తిరిగినంత గొప్ప ఫలాన్ని పొందుతారు అని బ్రహ్మపురాణం చెప్పింది. సాధారణానికి వెళ్ళండి, గోవర్ధనానికి వెళ్ళండి, బృందావనానికి వెళ్ళండి, అరుణాచలానికి వెళ్ళండి, ఇవన్నీ ఎందుకు చేస్తారు? గిరి ప్రదక్షిణ ఒక దగ్గర అక్కడే చెయ్యాలి నియమం ఉండదు. ఎక్కడ దేవుడు స్వయం వ్యక్తమై ఒక కొండ మీద ఉంటాడో ఆ కొండ చుట్టూ తిరగడం అనేది అది పౌరాణికమైనటువంటి ప్రమాణం ఉంటే చాలా గొప్పది అవుతుంది. మన అదృష్టం కొద్దీ దేవస్థానం వారు ఈ గిరి ప్రదక్షిణాన్ని ఇలా చేస్తే వాళ్ళందరికీ చక్కగా దర్శనం ఇద్దాం, ప్రసాదం పెడదామని గిరి ప్రదక్షిణాన్ని అలవాటు చేయడం కోసం చేశారు. మనం టికెట్ తీసుకోలేదు కదా, 100 రూపాయల కూలీలు మనం ఏం చేస్తున్నారు అని అంటే మనకి దర్శనం అవుతుంది, ఆ గుడి చుట్టూ తిరిగిన పుణ్యం లభిస్తుంది. అది ఎప్పుడో చేయడం కంటే ఆదివారం చేయడం చాలా గొప్పది. ఆదివారం కంటే పునర్వసు నక్షత్రం నాడు చేయడం చాలా చాలా గొప్పది. వేదం కూడా పునర్వసు నాడు కనుక ఏ పనైనా మనం కనుక హార్ట్ఫుల్గా హార్దికంగా చేస్తే మనం పోగొట్టుకున్న సంపదంతా తిరిగి లభిస్తుంది. సంపద పోగొట్టుకున్నామా మనం? పునః వసు అంటే అర్థం ఏమి అంటే మళ్ళీ ఐశ్వర్యాన్ని ప్రసాదించేది పునః వసు ఇది పునర్వసు అంటారు. ఎందుకు ఆ నక్షత్రానికి ఎంత ప్రాధాన్యం అంటే భగవంతుడు అంటే రామచంద్ర ప్రభువు ఈ లోకంలో అవతరించిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. పునర్వస్వో రాదధీత, వేదం పునర్వసు నాడు చేయండి అయ్యా మంచి పని, మీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తుంది. నాడు మా రామదాసు గారి యొక్క 10వ తరం వారైన శ్రీనివాసరావు గారు దీన్ని సంకల్పించి చెయ్యాలి చెయ్యాలి అని తాపత్రయపడి దేవస్థానము ఎంతో గొప్ప సౌజన్యంతో సహకారం చేస్తుంది. మళ్ళీ రామదాసు గారు అప్పుడు ఆ పని చేసి ఉంటారు, చేయలేదు అనడానికి ఏమి మనకు ఆధారాలు ఏం లేవు. అదిగో భద్రాద్రి గౌతమ్ ఇదిగో చూడండి.
మిమ్మల్ని.
భవతి అయనాయ విద్యతే దేవాః ధర్మాణి ప్రథమాన్యాసన్
ఆగండి ఆగండి ఒక నిమిషం.
శ్రీరక్రమే సుతనన్మాదరం పునః ప్రయత్నః.